नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా మండల అభివృద్ధి అధికారి గారికి పెండింగ్లో ఉన్నటువంటి జీతాల విషయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి గత నాలుగు రోజుల కిందనే గౌరవనీయులు డిఎల్పో గారికి లెటర్ ఇవ్వగానే నాలుగు ఐదు తారీఖు లోపల మీ పెండింగ్ వేతనాలు కానీ ఈ జనవరి ఫిబ్రవరి వేతనాలు కానీ తక్షణమే కొట్టిస్తామని మాట ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు కానీ ఈ జనవరి ఫిబ్రవరి గ్రీన్ ఛానల్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా మీకు అదే విధంగా ఇస్తామని గౌరవ ముఖ్యమంత్రి వారి అనేక సందర్భాలలో చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఆ ఒక్క రూపాయి కూడా పంచాయతీ కార్మికునికి పడ్డ దాఖలాలు అయితే లేవు. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి మేము ముఖ్యంగా కోరుకునేది ఒకటే, మరి గ్రామాలలో పచ్చదనం కానీ పారిశుభ్రత కానీ మరి గ్రామ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటున్నారంటే ఇలా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల వల్లనే ఉంటున్నారని చెప్పక తప్పదు. మరి ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికార యంత్రాంగం కానీ మరి గౌరవనీయులు కలెక్టర్ గారు కానీ తక్షణమే ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల పట్ల చొరవ తీసుకొని రేపు కానీ ఎల్లుండి కానీ ఈ రెండు రోజులలో వేతనాలు పడే విధంగా చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో రానున్న రోజులలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి కానీ నిరవధిక సమ్మెలోకి కానీ పోవడానికి వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పంచాయతీలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు గత నాలుగైదు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి. జిల్లా పంచాయతీ అధికారి గారిని, జిల్లా ఉప పంచాయతీ అధికారి గారిని చాలాసార్లు అడగడం జరుగుతుంది. ఈ వారం పడతాయి, వచ్చే వారం పడతాయి అని చెప్పి సమాధానాలు చెప్పుడుతోనే సరిపోతున్నది. ఈ గ్రీన్ ఛానల్ ద్వారా జనవరి నెల నుంచి వేతనాలు ఇస్తామని చెప్పారు. ఆ గ్రీన్ ఛానల్ కూడా ఇంతవరకు ఓపెన్ కాలేదు. అందులో గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించి డాటా కూడా పూర్తి స్థాయిలో ఎక్కలేదు, ఇంకా అది కాలేదు అని చెప్తున్నారు. గత జూలై ఆగస్టు నుంచి కూడా పెండింగ్ వేతనాలు ఉన్న కార్మికులు ఉన్నారు. కేవలం పంచాయతీ కార్యదర్శులు మేము చెక్కులు కొట్టినాం, మా పని అయిపోయిందని చెప్పడం వరకే ఉన్నది. గ్రామాల్లో పంచాయతీ కార్మికులు కుటుంబాలు గడవలేక, కుటుంబాన్ని పోషించుకోలేక మొన్నటి రోజున సింగారం గ్రామ పంచాయతీ ఎల్లారెడ్డిపేట మండలంలో భార్యాభర్తలు గొడవ పెట్టుకొని కార్మికుడు గ్రామ పంచాయతీలోని గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఇదే పరిస్థితి ఇంకో వారం పదిహేను రోజులు కొనసాగితే మళ్ళీ ఇంకా గ్రామ పంచాయతీ కార్మికుల్లో ఆత్మహత్యలు పెరిగే పరిస్థితి ఉంది. జిల్లా కలెక్టర్ గారు దయచేసి ఈ గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాల మీద పూర్తి స్థాయిలో అవసరమైతే మీరు ఏం చేస్తారు?
తెలియదు కానీ వాళ్ళ వేతనాలు వెంటనే ఇప్పించే ప్రయత్నం చేయాలని CITUగా మేము కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం.
ఓకే, ఇంకా వాళ్ళని మాట్లాడు మాట్లాడు ముంగటికి ఇటు. ఆ.